B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
సముద్రంలో అరుదుగా కనిపించే చేపలు, జలచరాలు చాలానే ఉంటాయి. అప్పుడప్పుడు సముద్ర తీరంలో కనిపిస్తుంటాయి. కొన్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంటాయి. అయితే మెక్సికోలోని పసిఫిక్ తీరంలో డూమ్స్ డే ఫిష్ అనే చేప కనిపిస్తే అక్కడి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇంతకీ వారి భయానికి కారణమేంటి? ఆ చేప కనిపిస్తే ఏదైనా విపత్తు సంభవిస్తుందా? మెక్సికో నుండి వచ్చిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో అరుదైన జాతి చేప బీచ్ వెంబడి ఈదుతూ కనిపిస్తుంది. చూసేందుకు అది చేపలా కనిపించదు, కానీ పూర్తిగా తెల్లగా మెరిసే రంగులో ఉన్న పాములా కనిపిస్తుంది. బీచ్లో ఉన్న ప్రజలు ఆ చేపను చూసిన వెంటనే వారు దాన్ని వీడియోలో రికార్డ్ చేశారు. బీచ్ చేరుకున్న తర్వాత ఆ చేప ఇబ్బంది పడుతూ కనిపిస్తుంది. కొంత సమయం తర్వాత చేప కదలడం ఆగిపోయింది. ఒక వ్యక్తి దానిని పట్టుకొని నీటిలోకి తీసుకుని వెళ్ళాడు. హేస్ మరియు ఇతరులు దానిని తిరిగి సముద్రంలోకి పంపించడానికి చాలాసార్లు ప్రయత్నించారు, కానీ అది తిరిగి ఒడ్డుకు వస్తూనే ఉంది. ఇక ఈ చేపను డూమ్స్ డే ఫిష్ అని చెబుతున్నారు. డూమ్స్ డే అంటే ప్రళయ దినం అని అర్థమట. ఎందుకంటే ఏదైనా విపత్తు సంభవించబోయే ముందు ఈ చేప తీర ప్రాంతంలో కనిపిస్తుందట. జపాన్ పురాణాల ప్రకారం ఈ చేపను messenger of the sea god అంటారట. అంటే సముద్ర దేవుడి దూతగా ఇది జరగబోయే ప్రళయానికి సంకేతం ఇస్తుందట. రెండు వేల పదకొండులో జపాన్లో సముద్రం లోపల భూకంపం సంభవించి సునామీ విరుచుకుపడడానికి ముందు కూడా ఇలాంటి చేపలు సుమారు ఇరవై తీర ప్రాంతంలో కనిపించాయట. జపానీస్ జానపద కథల ప్రకారం ఈ చేప సముద్ర దేవుడు రుజిన్ సేవకులకు చెందినది. అందుకే ఈ చేపను రిగు నో సుకై అని కూడా పిలుస్తారు. అంటే సముద్ర దేవుని రాజభవనం నుండి దూత. భూకంపాల గురించి ప్రజలను హెచ్చరించడానికి ఓర్ ఫిష్ను రాజభవనం నుండి ఉపరితలం వైపుకు పంపారని నమ్ముతారు. ఇప్పుడు మెక్సికో తీరంలో ఈ చేప కనిపించిన దృశ్యాలను ఫియర్ బక్ అనే ఎక్స్ యూజర్ షేర్ చేశాడు. ఫ్లోరిడాలోని న్యాచురల్ హిస్టరీ మ్యూజియం వారు తెలిపిన ప్రకారం అరుదైన డూమ్స్ డే ఫిష్ ముప్పై ఆరు అడుగుల పొడవు వరకు పెరుగుతుందట. ఇవి సముద్ర ఉపరితలానికి కిలోమీటర్ లోతు వరకు వెళ్తాయట. ఎక్కువగా మాత్రం రెండు వందల మీటర్ల లోతులో కనిపిస్తాయట. ఇక ఈ అరుదైన చేపలపైన నిపుణులు పలు విధాలుగా స్పందిస్తున్నారు. డూమ్స్ డే ఫిష్ తీరాలలో కనిపించినప్పుడల్లా అది రాబోయే ప్రళయానికి సంకేతంగా భావించలేమని, సముద్రంలో అడుగులో ఎల్నీనో, లానీనో లాంటి పరిస్థితులు సంభవించినా, నీటి ఉష్ణోగ్రతలు ఆకస్మికంగా మార్పు వచ్చినా, గాయపడినా, జబ్బు పడినా ఈ చేపలు తీరానికి వస్తాయని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.